నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hello everyone, welcome to ManamTV. మనతో ఇవాళ ఉన్న గెస్ట్ ఎవరనంటే Sindhu Matha గారు. సో అమ్మ నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నాను.
మీరు చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంటారమ్మ, ఒక మాట చెప్పుకోవాలంటే. ఇంకొకటి ఏంటంటే మీకు చాలా వరకు కామెంట్స్ కూడా అలానే వస్తుంటాయి, మీరు చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంటారు, ఫేస్కి మేకప్ వేసుకున్నట్టుగా, హైబ్రో చేయించుకున్నట్టుగా, ఈ అలంకరణ ఇంత బాగుంటది, అసలు మీరు జనాల వచ్చిన సమస్యలు తీరుస్తారా, మీరు చూడ్డానికి అలా కనిపిస్తారా అని అంటారు. మరి ఏమంటారు వాటికి మీరు?
మామూలుగా మీరు ఇప్పుడు నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు కదా, నేను ఐబ్రోస్ చేసుకున్నానా?
అవును. లేదు.
మేకప్ వేసుకున్నానా?
లేదు.
న్యాచురల్గా నాకు ఐబ్రోస్ అలాగే ఉంటాయి. అంటే జనాలు వీడియోస్లో చూసేటప్పుడు చేసుకున్నట్టుగా మేకప్గా అనిపిస్తుంది, కానీ మనం మామూలుగా ఉపాసనలు దీక్షలు చేసినప్పుడు అమ్మవారి కళ అనేది ఉంటుందన్నమాట. మంత్రజపం చేసినప్పుడు ఆ మంత్రశక్తి అనేది నరనరాల్లో ప్రవహిస్తుంది. మంత్రం ద్వారా ఒక ఎండిపోయిన చెట్టును బతికించవచ్చు అన్నమాట. అలాంటి విద్యలు ఉన్నాయి తంత్రంలో. అలాంటప్పుడు మన ఫేస్ నిర్జీవంగా ఉన్నా కూడా మనం దీక్ష చేసినా పూజ చేసినా ఫేస్ కళతో వెలిగిపోతుంది. ఎందుకంటే అమ్మవారి దీక్ష చేస్తాం కాబట్టి. మీరు ఇప్పుడు అయ్యప్ప మాలల్ని వేసుకున్న వాళ్ళ అబ్బాయిల్ని గమనిస్తూ ఉంటారా, వాళ్ళ దీక్షలో చాలా తేజస్తో కనిపిస్తారు ఫేస్. ఎందుకంటే మంచిగా దీక్ష చేయటం వల్ల ఫేస్ గ్లో వచ్చుద్ది. జనాలు అది వీడియోలో చూసి మేకప్ అనుకుంటారు, దాన్ని మనం ఏం చేయలేం.
చీర విషయంకి వచ్చేసరికి కాషాయం చీర కట్టుకోవాలి అని అంటారు, మీరు పట్టు చీర కట్టినారు.
కాషాయం ఎప్పుడు కడతామంటే సన్యాస దీక్ష తీసుకున్నప్పుడు కాషాయ వస్త్రాలు అనేది కట్టుకోవడం జరుగుతుంది. నేను ఇప్పుడు గృహస్థాశ్రమంలో ఉన్నాను కాబట్టి పంచమాంగళ్యాలు ధరించడం, చీరలు కట్టుకోవడం జరుగుతుంది అన్నమాట. నేను కట్టుకునే చీరలన్నీ శిష్యులు ఇచ్చేటివి, భక్తులు దానంగా ఇస్తారు, వస్త్రదానం చేస్తారు మంత్రదీక్షలు చేసినప్పుడు. అవే ఉంటాయి కానీ ఇంకా నేను పర్సనల్గా షాపింగ్ చేయటాలు అవేవి ఉండదన్నమాట. అది కేవలం నా శిష్యులు మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు, మనం ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు శిష్యులు ఇష్టపడి మనకు పెడుతూ ఉంటారు. ఏదైనా ఎవరైనా ఇంట్లో సమస్య ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా ఆడవాళ్ళు మన పరిస్థితి ఇంకా పసుపు కుంకుమ చీర పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే డివోషనల్ ఫీల్డ్లో ఉండటం వల్ల అందరిచ్చే వస్త్రాలు మనం కట్టుకుంటే వాళ్ళకి పుణ్యం వెళ్తుంది అన్నమాట.
వాళ్ళు చేసిన కోరికలు నెరవేరినాక వాళ్ళు
వస్త్రదానం చేసినప్పుడు శిష్యులు పెట్టే చీరలే కట్టుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఒకరు వస్త్రదానం చేసినప్పుడు అవి మనం ధరిస్తే ఆ పుణ్యం వాళ్ళకి వెళ్తుంది అన్నమాట.
అందువలన కట్టుకోవాల్సి వస్తుంది.
అందువలన కట్టుకుంటాం అంతే.
మీ దగ్గరికి రావాలంటే అపాయింట్మెంట్ తీసుకొని రావాలా? అదేంటి అంటే చాలా దగ్గరికి వెళ్ళినాం మేము డివోషనల్ అంటే, ఎక్కడ అలా లేదు. ఇక్కడ వస్తే అపాయింట్మెంట్ చూసుకోవాలి, చెకింగ్స్ చేసుకోవాలి, ఇవన్నీ ఏంటమ్మా?
మామూలుగా ఏంటంటే అపాయింట్మెంట్లు ఎందుకు పెట్టామంటే చాలామంది పబ్లిక్ కాంటాక్ట్ అవుతూ ఉంటారు. ఎప్పటికీ మనం నేనున్న పొజిషన్కి ఇప్పుడు మనకు ఆశ్రమం వ్యవస్థ, మనకెవరు ఏమీ లేదన్నమాట. ఏమీ లేనప్పుడు ఒక స్థలంలో మనం నడిపించాలి అనుకున్నప్పుడు ఎక్కువ మంది పబ్లిక్ని నేను ఆపలేకపోయాను. ఇప్పుడు టైంపాస్ కోసం వచ్చే వాళ్ళు ఉంటారు, సీరియస్నెస్ లేని వాళ్ళు ఉంటారు, ఊరికే అలా విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారనమాట. నిజంగా సమస్య ఉన్న వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కలుస్తారు. సమస్యలు లేని వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా ఈ టైం పాస్ చేసే వాళ్ళని, ఇంకా సీరియస్నెస్ లేని వాళ్ళని తగ్గించడం కోసం అలా అపాయింట్మెంట్స్ ఉంచడం అనేది జరిగింది. ఇంకా మెయిన్ వచ్చే పబ్లిక్ని మేనేజ్ చేయాలంటే ఇక్కడ ఉండాలి కదా, కాల్స్ చూడడానికి ఉండాలి మనుషులు. ఇంకా మనం ఇక్కడ స్థలంలో ఉన్నప్పుడు కొంతమంది మంచి సమస్యల కోసం వచ్చే వాళ్ళు కాదు, మనల్ని అటాక్ చేయడానికి వచ్చే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం హిందుత్వాన్ని బోధిస్తున్నప్పుడు కొంతమంది నచ్చని వాళ్ళు ఉంటారు, కొంతమంది సరే ఈమె డెవలప్ అవుతుంది అనే ఆలోచనలతో హెరాస్ చేసే వాళ్ళు ఉంటారు, మనల్ని సమస్యలు సృష్టించాలనే వాళ్ళు ఉంటారు. అప్పుడు మన సేఫ్టీ కూడా చూసుకోవాలి కాబట్టి ఇక్కడ ఎంప్లాయీస్ ఉంటారు. ఎంప్లాయీస్ ఏంటి, నా మీద ఆధారపడి ఉంటారు. ఓ 10-15 కుటుంబాలు నా మీద ఆధారపడి బతుకుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళ జీతాలు, వాళ్ళ బాగోగులు కూడా నేను చూసుకోవాలి కాబట్టి ఇంకా అలా అపాయింట్మెంట్స్ పెట్టడం అనేది జరిగింది.
ఓకే అమ్మ, మీరు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఒక సాఫ్ట్వేర్ పర్సన్ అయ్యి ఉండి ఈ డెవోషనల్ రావడానికి రీజన్ ఏంటి?
డివోషనల్ అంటే డివోషనల్ అనేది ఒక జీవన విధానం. నిజానికి చెప్పాలంటే డివోషనల్ అనేది మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్పేది అన్నమాట.
భక్తి విధానం.
అది ఒక సపరేట్ సబ్జెక్ట్ కాదు, మనం ఎలా బతకాలో నేర్పించేది. మన జీవన విధానం. ఎడ్యుకేషన్ అనేది జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానాన్ని మోక్షాన్ని రెండు ఎలా బతకటానికి ఒక ఆధారాన్ని ఇస్తుంది. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా బతకాలి, మనిషి మోక్షాన్ని ఎలా పొందాలి అనేది నేర్పించేది ఇదన్నమాట. మన సంస్కృతి, సాంప్రదాయం, మన మోక్షం పొందే స్థితి, వీటిని వివరించేది మన హిందూ ధర్మం, సనాతన ధర్మం అని అంటారు. మామూలుగా మా తాతలు తాంత్రికులు, వామాచార తాంత్రికులు అన్నమాట. మా కులదేవత భద్రకాళి. కాబట్టి నాకు ఫ్యామిలీకి సంబంధించి ఇంట్లో పూజలు తాతల నుంచి, ఇంకా తండ్రుల నుంచి, అమ్మ శ్రీ విద్య చేస్తుంది. ఇంకా ఆ విధంగా మాకు అలా ఆచారాలు ఫ్యామిలీకి సంబంధించి, అంటే మనం ఒక పద్ధతిలో పెరుగుతాం కదా, ఇంకా అది అలా వచ్చింది, తాతల నుంచి వచ్చిందన్నమాట మనకి.
మిడిల్లో చేంజ్ అయిన, కన్వర్ట్ అయిన పర్సనేనా?
మిడిల్ చేంజ్ అవటం ఏముంటుంది, ఏది ఉండదు.
అంటే సాఫ్ట్వేర్ దాకా వెళ్ళి
ఎడ్యుకేషన్ అనేది అందరికి ఇంపార్టెంటే కదా.
అవును.
ఇప్పుడున్న జనరేషను, మనం 90స్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు చదువుకునే వాళ్ళే. చదువు లేని వాళ్ళే పూజలు చేయాలి, చదువు ఉన్న వాళ్ళు చేయకూడదని ఏమి ఉండదు కదా. చదువు అనేది మనకు అవసరం. మనం పుడతానే 5 years వస్తానే స్కూల్లో వేస్తారు.
మనిషికి ఎడ్యుకేషన్, వివాహం అనేది సమాజంలో ఉండాల్సినవి. ఇది వదులుకొని పూజలు చేయండి అని చెప్పి ఎవరు చెప్పరు. మన గురువు అయినా కూడా మనకు చెప్పరు, నువ్వు అన్ని వదిలేసుకో నాన్న, నువ్వు పూజలు చేసుకుంటూ దేవుడి ముందు కూర్చో అని ఎవ్వరు చెప్పరు.
ఓకే, మీకు దేవుడు కనిపించారా?
కనిపిస్తాడు. ఎందుకు కనిపించడు? మీకైనా కనిపిస్తాడు.
మాకైతే కనిపించలేదు.
మీరు ప్రయత్నం చేశారా మరి?
లేదు లేదు.
మరి
అంటే మీకు కనిపించినప్పుడు వాళ్ళ రూపం ఎలా ఉంటుంది? మీరు ఏమన్నా మాట్లాడతారా ఏంటి?
నేను ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు నాకు ఫోన్లు చేశారనమాట, దేవత దర్శనం ఇవ్వదు అని చెప్పి. నిరాకారం నిర్గుణం చుట్టూ ఉన్నదంతా దేవతే అని. ఇప్పుడు నిరాకారం నిర్గుణం అయిన దేవత సగుణం కూడా అవ్వగలదు, రూపం కూడా తీసుకోగలదు కదా. కాబట్టి ప్రపంచం అంతా నిండి ఉన్న దేవుడు దర్శనం ఇవ్వగలడు, రూపాన్ని కూడా తీసుకోగలడు. ఆ దేవతను నమ్మినప్పుడు దర్శనం ఇస్తారు. మనం ఏ మంత్రం చేస్తామో ఆ మంత్రాది రూపం తీసుకొని అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఇప్పుడు నేను కాళీ మంత్రం చేస్తే కాళీగా కనిపిస్తుంది పరమాత్మ, లేదా శివుడుగా చూస్తే శివుడుగా కనిపిస్తుంది, గోవిందుడుగా చూస్తే గోవిందుడుగా కనిపిస్తుంది. దేవతల్ని పిలిచే పద్ధతి ఉంది. మంత్రం అంటే ఏంటంటే దేవతని పిలవడం. ఎక్కడో అండ బ్రహ్మాండాల అవతల ఉన్న పరమాత్ముడు పిలవాలంటే ఇలా మన పక్కన వాళ్ళని పిలవాలంటేనే కొంచెం కష్టపడదాం. ఎక్కడో ఉన్న పరమాత్మని పిలవాలంటే ఫస్ట్ మనం పవిత్రం అవ్వాలి. దివ్యశక్తులు మన పవిత్రతను చూసి, మన మెంటాలిటీని చూసి మన దగ్గరకు వస్తారు కాబట్టి మనం పవిత్రంగా ఉండాలి. ఫస్ట్ మనం పవిత్రమయ్యి పవిత్రమైన దృష్టితో పిలిస్తే దేవత అనేది దర్శనం ఇస్తుంది.
అయితే చుట్టుపక్కలనే ఉంటది దేవత అంటారు.
అవును, ఇప్పుడు వాయువు ఉంది, వాయుదేవుడు అంటాం. భూమి భూదేవత, సూర్య భగవానుడు కనిపిస్తూనే ఉన్నాడు, ప్రత్యక్ష దర్శనం కదా. చంద్రుడు కనిపిస్తూనే ఉన్నాడు.
మీరు పూజించే దేవతతో
కాళీ నాకు దర్శనం ఇచ్చింది, నేను చూశాను, నేను ముట్టుకోగలిగాను, కాబట్టి నేను బిలీవ్ చేస్తున్నాను. ఎవరికైనా ఎక్స్పీరియన్స్ వస్తేనే. ఇప్పుడు నాకు దర్శనం వచ్చిందని మీకు చెప్పటం వల్ల మీరేం నమ్మరు. ఆ ఫీల్ అనేది 2 నిమిషాలు 3 నిమిషాలు ఉండొచ్చు. మీరు ప్రయత్నం చేయాలి ఆ ఎక్స్పీరియన్స్ కోసం. ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఒక లడ్డు స్వీట్గా ఉందని నేను చెప్పటం వేరు, అది మీరు తిని తెలుసుకోవటం వేరు కదా. మీకు ఎక్స్పీరియన్స్ వస్తే మీరు నమ్ముతారు. భక్తులైనా అంతే, ఎవరికి వాళ్ళకి ఎక్స్పీరియన్స్లు వస్తే వాళ్ళు నమ్ముతారు. ఆ ఎక్స్పీరియన్స్ కోసం ప్రయత్నం చేయాలి. కనీసం మంత్రజపము 41 రోజులు ఏదైనా గుడి చుట్టడము. నేను నమ్మకం లేని వ్యక్తులకి ఎంతో మందికి దీక్షలు ఇచ్చాను, దేవత దర్శనం ఇచ్చింది. నేను 6th class పిల్లోడికి కాళీ మంత్రం ఇచ్చినప్పుడు కాళీని ప్రత్యక్షంగా చూడగలిగాడు ఆ అబ్బాయి. ఒక 6th class అబ్బాయి కాళీ మంత్రం గట్టిగా చేశాడు, నమ్మాడు. నన్ను అడిగి నువ్వు ఏదైనా శక్తిని నాకు చూపించగలవా అని. దీక్ష ఇచ్చినప్పుడు చిన్న పిల్లాడు కదా, నచ్చింది నాకు ఆ ప్రశ్న. నచ్చినప్పుడు దీక్ష ఇచ్చినాను, గట్టిగా చేశాడు, చూశాడు అబ్బాయి. నమ్మాలి, పసితనం కదా, ఏది చెప్తే అది చేస్తారు. న్యూట్రల్గా ఉంటుంది మైండ్, దర్శనాలు వస్తాయి, ప్రయత్నం చేయాలంతే.
అవును.